బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి గడిచిన ఆగస్టు మాసం అంతా కూడా ఆయన రెక్కల నీడలో మనలందరినీ కాపాడి సజీవులుగా ఉంచి ఎన్నో శోధల నుండి దేవుడు మనల్ని తప్పించి విడిపించి ఆయన కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, గడిచిన మాసంలో దేవుడు చేసిన సమస్త మేలులు ఉపకారాలన్నిటిని బట్టి దేవదేవునికి మనం అందరం కూడా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమైనా ఈ శుభదినాన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ, గడిచినటువంటి మాసంలో దేవుడు చేసిన అనేకమైన కార్యాలను బట్టి మనం ఎలాగున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ నూతనమైనటువంటి అనగా సెప్టెంబర్ మాసంలోనికి దేవుడు మనల్ని అడుగుపెట్టి కృపనిచ్చినందుకై, శుభదినాన్ని దేవుడు మనకిచ్చినందుకై, శుభకరమైనటువంటి ఆనవాలను ఇచ్చినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ శుభదినాన బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ ప్రతిరోజు దర్శిస్తున్నాడు. శ్రేష్టమైనటువంటి లేఖన భాగాలను దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ప్రతినిత్యము ఆయన వాక్కు చేత మనకు ఆదరణ, స్వస్థత, విడుదల, క్షేమము, నెమ్మది అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అన్నాన కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయం 7-8 వచనాలు చదువుకుందాం. అయితే యెహోవా దూత రెండవ మారు అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నువ్వు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమను పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఒక గుహలో చేరి బస చేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సెప్టెంబర్ మాసమునకు దేవుడు మనకిచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏంటి అనంటే, చావు సిద్ధమైనటువంటి దైవజనుడైనటువంటి ఏలియాకు దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. ఏంటంటే, శక్తికి మించినటువంటి ప్రయాణం నీకు సిద్ధంగా ఉంది. నీ శక్తికి, నీ ఆలోచనకు, నీ తలంపుకు అందనటువంటి కార్యం నువ్వు చేయవలసి ఉన్నది. నీకు ఒక శ్రేష్టమైనటువంటి పని, లేక ఒక శ్రేష్టమైనటువంటి ప్రయాణం, ఒక శ్రేష్టమైనటువంటి పరిచర్య నీకు అప్పగించాను.
దానిని నువ్వు కొనసాగించవలసి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి సందర్భాలు ఎన్నో వస్తూ ఉంటాయి ప్రియులారా. భక్తులైనటువంటి ఏలియాను దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు, సిద్ధముగా ఉండమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆయనేమో నాకు వచ్చినటువంటి పరిస్థితులను బట్టి, శత్రువులను బట్టి, నాకున్నటువంటి వ్యాధి బాధలను బట్టి, నాకున్నటువంటి అశాంతిని బట్టి ఇక నేను చనిపోవడమే బెస్ట్ అని నేను నిర్ణయించుకున్నాను అన్నట్టుగా ఉంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలు కూడా కష్టం ఎక్కువైనప్పుడు, రోగం ఎక్కువైనప్పుడు, నిందల అవమానములు ఎక్కువైనప్పుడు, ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినప్పుడు మనం కూడా చాలాసార్లు ఇక చనిపోవడమే బెస్ట్ అని అనుకుంటూ ఉంటాం ప్రియులారు. అయితే దేవుడు ఇక్కడ శక్తికి మించిన ప్రయాణం, దైవజనుడైనటువంటి ఏలియాకు సిద్ధపరిచినటువంటి ప్రయాణం దేవుడు మనకు కూడా సిద్ధపరిచి ఉంచాడు ప్రియులారు. ఉదాహరణకు చాలాసార్లు దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట, దేవుని సముఖమందు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే శత్రువులు మన మీద ఓరచూపులు చూడడం, పరిశుద్ధ గ్రంథంలో దానికి శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏంటంటే కీర్తనల గ్రంథం 68వ అధ్యాయం 16వ వచనం, శిఖరములు గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేలా ఓరచూపులు చూచున్నారు? యెహోవా నిత్యం అందులో నివసించును. దేవుడు మనల్ని ఏర్పరచుకొని నివాస స్థలముగా కోరుకున్న తర్వాత శిఖరములైనటువంటి, పర్వతములైనటువంటి, అధికారులైనటువంటి, పెద్దలైనటువంటి, ధనవంతులైనటువంటి వారు మన మీద ఓర చూపులు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడు అని అంటే, తన భక్తుల ద్వారా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని మనలో ఆయన నివసిస్తూ ఉన్నాడు. మనము నివసిస్తున్నటువంటి మన కొండ మీద లేక మన మీద మీరేం చేస్తూ ఉన్నారంట? శాస్త్రులు, పరిసయ్యులు వంటి వారు, అధికారులైనటువంటి వారు, లేక శత్రువులైనటువంటి వారు, పైవారైనటువంటి వారు, ధనవంతులైనటువంటి వారు ఓర చూపులు చూస్తూ ఉన్నారట. నిజం ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని ఆయన కృపను మన మీద మెండుగా చూపిస్తూ ఉన్నప్పుడు చాలామంది ఓర చూపులు చూస్తూ ఉంటారు ప్రియులారా. అసూయతో చూస్తూ ఉంటారు, కుట్రతో చూస్తూ ఉంటారు. మన దగ్గర లోపమో, తప్పో, దోషమో, అపరాధమో కనిపెట్టాలని చూస్తూ ఉంటారు ప్రియులారా. అయితే ఇక్కడ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా అందులో నివసించుచున్నాడు, వారిలో దేవుడు నివసించుచున్నాడు. కాబట్టి నువ్వు ఓరచూపులు చూడటం వలన నీకే నష్టం అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే చూడండి, అలాగున ఇశ్రాయేలుల మీద ఐగుప్తీయులు ఓరచూపులు చూచి, అసూయతో చూచి, కుట్రతో వారిని ఇబ్బంది పెట్టి చేసిన తర్వాత దేవుడు వారి బాధలన్నీ చూసి వారి మొరలు ఆలకించి దేవుడు ఏం చేశాడంటే చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకుంటే, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అంటూ ఉన్నాడు దేవుడు. ఎవరెవరు మన మీద ఓరచూపులు చూస్తూ ఉన్నారో, ఎవరెవరు మన మీద దుష్టాలోచన కలిగి ఉన్నారో, పగబట్టి ఉన్నారో, శత్రువులుగా ఉంటూ ఉన్నారో, తప్పులు పట్టాలని చూస్తున్నారో వారందరినీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. వారిని బట్టి మనకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. అలనాడు ఇశ్రాయేలుల యొక్క దుఃఖాన్ని నేను చూచి తినని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో కూడా మన దుఃఖాలన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల బాధలను చూసినటువంటి దేవుడు, వారిని విడిపించిన దేవుడు మనల్ని కూడా విడిపించడానికి మన శ్రమలను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఎవరైనా మన మీద ఓరచూపులు చూస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో పడినటువంటి యాతనంతా కూడా తప్పించి విడుదలనిచ్చి అద్భుత కార్యాలు జరిగించినటువంటి దేవుడు ఓరచూపులు చూసేటువంటి వారి చేతిలో నుండి దేవుడు మనల్ని తప్పించబోతున్నాడు. వారి ఇంటి వారైనా, ఇరుగు పొరుగు వారైనా, సంఘమైన, సమాజమైన, ఆఫీస్ అయినా, కాలేజ్ అయినా, బిజినెస్ అయినా, ఏదైనా తీసుకోండి ప్రియులారా, దానిలో నుండి దేవుడు మనల్ని విడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే ఇశ్రాయేలులకు ఐగుప్తీయుల ఓరచూపులన్నీ విడుదల కలుగునట్లుగా దేవుడు ఘనకార్యం చేసి అక్కడ చూపించాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఎందుకు దేవుడు వారి చేతిలో నుండి దేవుడు మనల్ని ఎందుకు విడిపిస్తాడు అని అంటే, మనము ఆయన సొత్తు గనక, ఆయన కుమారులము గనక, ఆయన కుమార్తెలము గనక, ఆయన పేరు పెట్టబడిన వారం గనక, ఆయన మనల్ని ఎన్నుకొనెను గనక, ఏర్పాటు చేసుకొనెను గనక వారి చేతిలో ఉండి దేవుడు మనల్ని విడిపించబోతూ ఉన్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? దేవుడు మనల్ని కుమారులుగా స్వీకరిస్తూ ఉన్నాడు. ఆయన కుమారులుగా స్వీకరించుట చేత మనము శిక్షలు పొందుతూ ఉన్నాం. అలనాడు ఏలియా పొందినట్లు, ఇశ్రాయేలీయులు పొందినట్లు దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా శిక్షలు పొందుతూ ఉన్నాం. అయితే శిక్ష ఫలము దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఎంత శిక్ష పొంది ఉన్నామో, ఎంత నింద పొంది ఉన్నామో, ఎంత అవమానం పొంది ఉన్నామో, ఎంత ఇతరుల చేత వేధించబడి ఉన్నామో, ఎంతమంది చేత ఓరచూపులు అనుభవించామో దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు, తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు అంటూ ఉన్నారు. ఎవరు శిక్షాఫలము అనుభవిస్తూ ఉన్నారో వారు దేవుని కుమారులుగా ఎంచబడుతూ ఉన్నారు. దేవుడు మనల్ని శిక్షించిన తర్వాత, కుమారులుగా చేర్చుకున్న తర్వాత గొప్ప ఘనత, కీర్తి మనకు కలుగుతూ ఉన్నది ప్రియులారా. ఎందుకంటే ఉదాహరణకు చిన్న కుమారుడు తండ్రి చేతిలో నుండి తప్పించుకుని పోయి దూర ప్రాంతం వెళ్ళి పాపం చేసి తిరిగి ఆయన వచ్చినప్పుడు తండ్రి తన కుమారుడిని చేర్చుకున్నప్పుడు కుమారునికి ప్రశస్త వస్త్రమును, చేతికి ఉంగరమును, కాళ్ళకు చెప్పులను, గొప్ప విందు చేసి ఆయనకు ఘనత కలుగజేశాడు ప్రియుల. తండ్రి దగ్గరికి ఎప్పుడు మనం వచ్చేస్తూ ఉన్నామో, తండ్రి పాదముల దగ్గరకు, తండ్రి యొక్క లేఖనముల దగ్గరకు, తండ్రి పిల్లలుగా ఉండటానికి మనం చేర్చుకొనబడి ఉన్నామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? గొప్ప ఘనత ఇస్తూ ఉన్నాడంట ప్రియులారా. చిన్న కుమారునికి ఎంత ఘనత కలిగిందో, ఎంత కీర్తి కలిగిందో అంత ఘనత శిక్ష పొందుతున్నటువంటి మనకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు గొప్ప ఘనతను, కీర్తిని దాచి ఉంచాడు ప్రియులారా. చిన్న కుమారునికి కలిగినటువంటి కీర్తిని దేవుడు మన కోసం సిద్ధపరిచి ఉంచాడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును అని వ్రాయబడి. స్తోత్రములు కలుగునుగాక. ఎంత శిక్ష అనుభవిస్తున్నావో, ఎంత నింద అనుభవిస్తున్నావో, ఎంత అవమానాలు అనుభవిస్తూ ఉన్నావో, ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నావో, ఎంత రోగాలను భరిస్తూ ఉన్నావో, కరువును భరిస్తూ ఉన్నావో, వాటన్నిటిని బట్టి నీతియు సమాధానము అనేటువంటి ఫలము దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. కుమారులుగా దేవుడు మనల్ని చేర్చుకున్న తర్వాత మనకి ఏం కలుగుతూ ఉన్నది అంటే, చిన్న కుమారునికి పశ్చాత్తాపం కలిగి, తండ్రి నీ ఎదుట కుమారుడనని అనిపించుకున్నట్టుకు యోగ్యుడను కాను గనుక నీ కూలి వానిలో ఒకనిగా నన్ను ఎంచుకో అని పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ప్రభు బిడ్డలమైన మనం దేవుని యొక్క శిక్షాఫలం పొందిన తర్వాత పశ్చాత్తాపంతో నిండిపోతాం ప్రియులారా. శిక్ష మన మీదకి మేలులు తీసుకురావడానికి, దీవెనలు తీసుకురావడానికి వస్తూ ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అలాగే సర్వాధికారి ఈ మాసంలో మనకి ఇవ్వబోతున్నటువంటి అత్యధికమైన ఆశీర్వాదము ఏంటి అని అంటే, భక్తులైనటువంటి పేతురును దేవుడు ముమ్మారు నువ్వు మాట తప్పుతావని దేవుడు అంటాడు. అప్పుడు ఆయన, ప్రభువా, ప్రాణాలైనా నేను పోగొట్టుకుంటాను నీకోసం, నేను నిన్ను దూరం చేసుకోలేనయ్యా అంటే, నువ్వు 3 సార్లు నన్ను ఎరగనంటావు, అప్పుడు కోడి కూస్తుందని దేవుడు భక్తుడైన పేతురుతో మాట్లాడతాడు. ప్రియులారా, ఈ క్రియ జరిగిన తర్వాత ఒక్కసారి ఆయన ముమ్మారు యేసయ్యను ఎరుగనని చెప్పిన తర్వాత ఒక్కసారి యేసయ్య పేతురు వైపు తిరిగి చూచనని వ్రాయబడింది. ప్రియులారా, పేతురు వైపు దేవుడు తిరిగి చూడగానే అక్కడ ఏమనుందంటే, లూకా సువార్త 22వ అధ్యాయం 61 నుండి 63 వచనాలు మనం చదువుకుంటే అక్కడ ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. ప్రియులారా, ప్రభు పేతురు వైపు చూడగానే పేతురు పశ్చాత్తాపంతో కుమిలి కుమిలి దుఃఖంతో ఏడ్చి కన్నీళ్లు కార్చినట్టు వ్రాయబడింది. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలను, దేవుని కుమారులుగా ఎంచుకున్నటువంటి వారి వైపు దేవుడు ఒక్కసారి చూస్తాడంటే మన పశ్చాత్తాపంతో నిండిపోతాం. ప్రియులారా, భక్తుడైనటువంటి ఏలియాతో కూడా దేవుడు మాట్లాడినప్పుడు శక్తికి మించినటువంటి ప్రయాణాన్ని నీకు సిద్ధపరిచి ఉంచాను అని దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన కూడా పశ్చాత్తాపంతో నిండిపోయాడు. ప్రియులారా, వెంటనే దేవుడు చెప్పినట్టుగా ఆయన తెచ్చినటువంటి భోజనం తిని 40 రాత్రింబగళ్ళ భోజన బలము చేత ఆయన ప్రయాణం చేసి దేవుడు చెప్పినటువంటి వ్యక్తులను కలవడానికి శక్తికి మించినటువంటి ప్రయాణం నీకు సిద్ధంగా ఉందని చెప్పినప్పుడు ఆ ప్రయాణం ఏంటి అని అంటే అక్కడ వ్రాయబడిన మాట, సిరియా దేశం మీద హజాయేలుకు పట్టాభిషేకం చేయమని ఆజ్ఞాపిస్తాడు. అలాగే ఇశ్రాయేలు వారి మీద యెహూకు పట్టాభిషేకం చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. తర్వాత నీ తర్వాతగా ఉండుటకై ఎలీషాకు అభిషేకము చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఈ క్రియలు నువ్వు చేయవలసి ఉన్నది, ఈ కార్యాలను చేయవలసి ఉన్నది, పట్టాభిషేకం చేయవలసి ఉన్నది, అభిషేకం చేయవలసి ఉన్నది. ఇంత పని నీకు అప్పగించబడి ఉండగా నేను నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదు, నేను చనిపోతాను అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ శక్తికి మించినటువంటి ప్రయాణం సిద్ధంగా ఉందని భక్తుడైనటువంటి ఏలియాతో దేవుడు మాట్లాడినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన శక్తికి మించినటువంటి ప్రయాణాన్ని, మన శక్తికి మించినటువంటి పనిని, మన శక్తికి మించినటువంటి పరిచర్యను, మన శక్తికి మించినటువంటి బిజినెస్ను, శక్తికి మించినటువంటి జాబ్స్ను, శక్తికి మించినటువంటి ఘనకార్యాలను దేవుడు ఈ మాసంలో మన జీవితాల్లో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. తక్షణమే భక్తులైనటువంటి ఏలియా ఒక్కపూట భోజనం బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుడు చెప్పినటువంటి వ్యక్తులకు పట్టాభిషేకం చేయుటకు, అలాగే దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్తకు అభిషేకం చేయుటకు ఆయన బయలుదేరి వెళ్ళినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఏలియా, నేను ఒక్కనే ఉన్నాను, ఒక్కనే ఉన్నాను అనుకుంటున్నావు, అయితే నీకు తెలియకుండానే నా భక్తులు ఇంకా 7,000 మంది మిగిలి ఉన్నారు. బయలును మొక్కనటువంటి వారు, పూజించినటువంటి వారు నా కోసం 7,000 మంది నిలబడి ఉన్నారని, మిగిలి ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. శుభదినాన మనం కూడా కుటుంబాల్లో ఒంటరి వారం అయిపోయామని, తోడెవరు లేరని, మాకు సమాధానంగా సహకారంగా ఉండే వాళ్ళు ఎవరు లేరని, సంఘములో లేరని, కుటుంబంలో లేరని, సమాజంలో లేరని, ఫ్రెండ్స్ లేరని, ఎవ్వరు లేరు, ఒంటరి వాళ్ళం మేము అన్నట్టుగా మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాం. దేవుని నామమును ఎరిగినటువంటి వారు, అనగా అపవాదికి చోటు ఇవ్వనటువంటి వారు, వ్యక్తులు ఎందరో దేవుడు తన కొరకు సిద్ధపరచుకుని ఉంచాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో భక్తులైనటువంటి ఏలియాకు దేవుడు 7,000 మందిని చూపించి ధైర్యపరుస్తూ ఉన్నాడు. శక్తికి మించినటువంటి ప్రజలు నీ పక్షంగా ఉన్నారని దేవుడు ధైర్యం చెప్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ శుభదినాన ఈ సెప్టెంబర్ మాసంలో శక్తికి మించినటువంటి పనులు దేవుడు మనకు అప్పగించబోతున్నాడు. శక్తికి మించిన కార్యాలు చేయబోతున్నాడు. శక్తికి మించినటువంటి పరిచర్య నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడు. నీ శక్తికి మించినటువంటి కార్యములు అనగా జాబు, మ్యారేజీ, సంతానము, బిజినెస్ అన్ని దేవుడు నీకు ఇచ్చి నిన్ను గొప్ప చేసి నువ్వు ఘనత పొందిన తర్వాత నిన్ను చూసి దేవుడు తృప్తి పడాలని ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మనకు శక్తి చాలదు, పని చేయడానికి శక్తి చాలదు, చదవటానికి శక్తి చాలదు, జాబ్ చేయడానికి శక్తి చాలదు, పరిచర్య చేయడానికి శక్తి చాలదు. శక్తికి మించినటువంటి కార్యములు ఏలియా ద్వారా జరిగించినటువంటి దేవుడు మన ద్వారా కూడా దేవుడు ఘనకార్యములు చేయబోతూ ఉన్నాడు. క్రొత్త కార్యములను దేవుడు చేయబోతూ ఉన్నాడు. అవన్నీ కూడా మనము శక్తికి మించినవైనప్పటికీ దేవుడు ఆయన కృప ద్వారా మనతో చేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో శక్తికి మించినటువంటి కార్యాలను చేసి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ శక్తికి మించినటువంటి ప్రయాణాలు చేసి పని చేసి మహిమ తెచ్చే పాత్రగా, పరిచర్య చేసి మహిమ తెచ్చే పాత్రగా, విస్తారమైనటువంటి బిజినెస్ జరిగించి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా, దేవుని పరిచర్య కొరకు బహుగా వాడబడి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ సెప్టెంబర్ మాసంలో సర్వాధికారి సమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను.
అద్వితీయ సత్యదేవ, కృతజ్ఞతలయ్యా, ఆశ్చర్యకరుడా, మీ స్తోత్రాలు. తండ్రి, గడిచిన ఆగస్టు మాసం అంతా మమ్మల్ని కాపాడి ఈ సెప్టెంబర్ మాసంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. భక్తుడైనటువంటి ఏలియాతో మీరు మాట్లాడి శక్తికి మించినటువంటి ప్రయాణం నీకు సిద్ధముగా ఉన్నదని మీరు మాట్లాడారు. కోట్లాది వందనములు. మా జీవితాల్లో కూడా ఈ మాసంలో శక్తికి మించిన కార్యాలు మీరు చేయబోతున్నందుకే, మా ఆలోచనకు అందనటువంటి కార్యాలు మీరు చేయబోతున్నందుకే, మా శత్రువులు ఓరచూపులు చూసిన వారందరిని కూడా తండ్రి మీరు భయపెట్టి లోపరుచుకొని తండ్రి మమ్మల్ని కుమారులుగా చేర్చుకొని కుమారులమైనటువంటి మాకు గొప్ప కీర్తిని ఘనతను ప్రసాదించి గొప్ప పశ్చాత్తాపంతో మమ్మల్ని నింపి మీ ఆశీర్వాదంతో నింపినందుకు నేను స్తుతిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మీరు జరిగించి మహిమ పొందమని నిజముగా నా తండ్రి మా అందరి కొరకు మీరు ఈ మాసంలో దాచి ఉంచిన శక్తికి మించిన పని అయితేనేమి, ప్రయాణాలు అయితేనేమి, పరిచర్య అయితేనేమి, బిజినెస్ అయితేనేమి, ఘనకార్యాలు, శుభకార్యాలు అయితే, పైరు పంటలు అయితేనేమి తండ్రి అన్ని విషయంలో మా శక్తికి మించిన మా చేతగాని కార్యాలను కూడా మీరు సాధ్యపరచడానికి సిద్ధముగా ఉన్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. సెప్టెంబర్ మాసంలో అడుగుపెట్టే దీవెనలు, ఆశీర్వాదాలు మీ కృపలో మాకు అనుగ్రహించినందుకు స్తుతిస్తూ మీ బిడ్డలు తండ్రి ఈ మాటలు విని బిడ్డలందరికీ దీవెన అనుగ్రహించినందుకే స్తుతిస్తూ ఉన్నాను. మీ ఆశీర్వాదంతో ప్రతి బిడ్డను నింపినందుకే స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన మీ బిడ్డలు చేయు పనులన్నింటిలో మీ కృపనిచ్చినందుకు, వారి ప్రయాణాలు తండ్రి, వారి పరిచర్యలు, వారి బిజినెస్లు అన్నింటిలో మీ కృపను నిండుగా నిండుగా మీరు అనుగ్రహించినందుకు మేము స్తుతిస్తూ ఉన్నానయ్యా. మీ కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన తండ్రి మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారి కొరకు మీరు దాచి ఉంచిన సమస్త ఆశీర్వాదాలన్నిటికీ విడుదలిచ్చినందుకై, వారి ప్రయాణాల్లో మీ తోడించినందుకై, రాకపోకల్లో మీ తోడించినందుకు, సంపూర్ణ ఆరోగ్యాలు మీ కృపలో మీ బిడ్డలకు అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. వారి విద్య, బుద్ధి, ఉద్యోగము తండ్రి, మరి ఎగ్జామ్స్ ఆయన ప్రమోషన్ క్లియర్ చేసినందుకు స్తోత్రాలు. దేవుని బిడ్డల వివాహాలు సెటిల్ చేసినందుకై మీకు స్తోత్రాలు తండ్రి. సంతానులేని ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు తెరచినందుకై మీకు స్తోత్రాలు. వారి కొరతలు, అవసరతలు, అక్కరలు తీర్చినందుకు స్తోత్రాలు. అప్పులకు పనులు విడిపించినందుకే స్తోత్రాలు. కార్యానుకూలమైన మంచి సమయం మీ బిడ్డలకు ప్రాప్తింపజేసినందుకే స్తోత్రాలు తండ్రి. మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ బిడ్డలను మీరు ఇలాగున ఆశీర్వదించి ఈ మాసంలో మిక్కుటమైన మీ మేలుల చేత తృప్తిపరిచినందుకై జరగబోతున్నటువంటి ఘనకార్యాలు, శుభకార్యాలు అన్నిటిని బట్టి కీర్తిస్తూ మీ బిడ్డలను తండ్రి ఈ సంవత్సరం మీరు ప్రేమించి నూరంతల పంటలు ఇస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు మీరు రెండంతల దీవెన నూరంతల ఆశీర్వాదములు మీ కృపలో మీ బిడ్డలకు అనుగ్రహించినందుకే స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు ఇచ్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ అని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.